Good morning to all. Welcome to Twinkle Star School. యాక్చువల్‌గా 15th, 16th holidays అనమాట. బట్ మన టీచర్స్‌కి నాకు మాత్రం హాలిడే అంటూ ఉండదండి. మాకెప్పుడు వర్క్ ఉంటది. ఎనీ హాలిడేస్, బందులు రాని, బాంబులు పడని, ఏమన్నా జరగని ట్వింకిల్ స్టార్ స్కూల్‌కి, టీచర్స్‌కి, ప్రిన్సిపల్‌కి అంటూ హాలిడేస్, రెస్ట్ అంటూ ఉండే ప్రసక్తే లేదు. అసలు ఆలోచన కూడా మాకు రాకూడదనమాట మా మైండ్‌లో. మా వర్క్ ఇప్పుడు చూడండి ఏం చేస్తున్నానంటే పేపర్స్ కరెక్షన్ చేస్తున్నాను. FA2 దాన్ని ఎగ్జామిన్ చేస్తున్నాను. ఎగ్జామ్ షెడ్యూల్ వేసుకోవాలి. ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ప్రిపేర్ చేయాలి. ఫీజ్ బ్యాలెన్స్ ఒక్కొక్కరిది ఎంతుందా అని నేను అన్ని నోట్ డౌన్ చేసుకోవాలి. దానికి ఒక ప్లానింగ్ ఉంటది. రెస్ట్ అంటూ ఉండదు. దేవుడు వరమిస్తే నేను ఒకటే కోరుకుంటానండి. దేవుడా! ఏదైనా ఒక మంత్రదండం ఉంటే ఇవ్వు. ఫీజ్ కలెక్షన్ ఇలా అడగగానే ఇలా వచ్చేయాలని. ఎందుకంటే the biggest task అదేనండి. అన్నీ చేయగలం. ఒక ఎడ్యుకేటెడ్‌గా, ఒక టీచర్‌గా లెసన్ ప్లాన్స్ రాయడం, పిల్లలకి ఎలా చదివించాలి, ఏంటి అని అన్నీ చేయగలం తప్ప, ఎక్సెప్ట్ ఫీజ్ కలెక్షన్ అనమాట. For any school, any college this is the biggest task. ఒక 20% ఉంటారనమాట. ఫీజ్ కొంచెం చాలా కష్టం, అది కలెక్ట్ చేసుకోవడం.
Seriously playing కదా!
అలా ఒక మంత్రదండం ఉంటే నాకు time మిగిలిపోతది.
We don't waste time. We need not to get a separate place also.
ఎందుకంటే daily 2 hours spend చేస్తానండి ఫీజ్ కలెక్షన్ కోసం. వాళ్ళని బతిమిలాడాలి, ఇన్ని ఇన్ని రిక్వెస్ట్ చేస్తే తప్ప రాదనమాట. సో, ఇదిగో ఇక్కడ మా టీచర్, కోఆర్డినేటెడ్ టీచర్ కూడా వర్క్ చేస్తున్నారు. ఎవరెవరిది ఎలా ఉంది పర్ఫార్మెన్స్, అకాడమిక్ పర్ఫార్మెన్స్ కూడా తీసుకుంటామండి మేము. ఒక్కొక్క స్టూడెంట్ ఏ సబ్జెక్ట్‌లో వీక్ ఉన్నారు, ఎందుకు వీక్ ఉన్నారు, వాళ్ళ అటెండెన్స్ ఎలా ఉంది, కంప్లీట్‌గా ఉందా, లేకపోతే యాబ్సెంటీస్ ఎక్కువ ఉన్నారా, ఒకవేళ యాబ్సెంటీస్ ఎక్కువ ఉంటే ఎందుకు యాబ్సెంటీస్ అయినారని మళ్ళీ పేరెంట్స్‌కి కాల్ వెళ్తుంది మనకు. అలా.